అదేదో నిషిద్ధ, ఇందాక మీరు అన్నట్టు నిషిద్ధాక్షరి, ఆ ప్రాంతాలకు మనం వెళ్తే దొరికిపోతాం, ఇలాంటి ఒక ఇంప్రెషన్ చాలా బలంగా వేయగలిగారు. ఏ మాట కామాట వేసింది, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా వేసింది, ఒక సెక్షన్ ఆఫ్ సమాజం కూడా వేసింది,
ఇప్పుడు ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మీద వేసిందని అనుకోవాలి మనం.
వేసి అంతే.
మొత్తం సమాజం మీద పడితే ఇన్ని ఇప్పుడు రాయలసీమ ముఖ్యమంత్రులు ఎక్కువ కాలం పాలించారు. అందరూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ, తెలంగాణ, కోస్తా లేకపోతే రెండు కోస్తాలు అని అనుకున్నప్పటికీ కూడా వీళ్ళందరూ ఉమ్మడి రాష్ట్రాన్ని పాలించిన వాళ్ళే కానీ ఇంకోటి కాదు.
బ్యాలెన్స్ వాళ్ళు.
తర్వాత రెండు రాష్ట్రాలు అయ్యిండొచ్చు కూడా. రెండు రాష్ట్రాలు అయినా ఇప్పటికీ వాళ్ళు మాట్లాడినా మనం మాట్లాడినా ఇంకోరు మాట్లాడినా ఈ గతాన్ని ఏమి ఎవరు పక్కన పెట్టలేరు కదా. కాబట్టి ఒక ప్రాంతాన్ని ప్రత్యేకించి స్పెసిఫై చేసి రాయలసీమ రౌడీలు, కడప రౌడీలు అంటాం చాలా పొరపాటు. ఏ ఏ కడప అయినా, కరీంనగర్ అయినా, కర్నూలు అయినా, ఇంకో కాకినాడ అయినా అన్నీ తెలుగు వాళ్ళవే. ఎక్కడుండే మంచి అట్లు అక్కడ ఉంటాయి. కానీ విశాఖ ప్రాంతంలో ఉదాహరణకు ఇప్పుడు జగన్ ఆలోచన పాలనా రాజధాని దాన్ని మీరు డిఫర్ అయితే అవ్వచ్చు, కానీ రాయలసీమ రౌడీలు వచ్చేస్తారు రారా అంటే రౌడీలు రాయలసీమలోనే ఉన్నారా, లేకపోతే హైదరాబాద్లో మనము దాదాల గురించి ఎందుకు మాట్లాడుకున్నాము, విజయవాడలో మాఫియా గురించి మనం ఎందుకు చర్చించుకున్నాము? కాబట్టి ఇవి ఒక అసందర్భమైన సంకుచితమైన. ఇంక ఇప్పుడు కడప పక్కనే కదండి చిత్తూరు జిల్లా. ఇంకా ఆ మాటకు వస్తే రాయలసీమ అంటే చిత్తూరు జిల్లాకు వర్తించదా ఆ మాటకు వస్తే? ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అందరూ కొలిచి ఆయన ఉండేది కూడా రాయలసీమలోనే. దాన్ని ముగి ముగింపు ఎక్కడ, శ్రీశైలం ఎక్కడ ఉంటుంది?
రాయలసీమలోనే
ఇప్పుడు అలా చూస్తూ పోతే మీరు పౌరాణికంగా వెళ్ళండి.
ఇప్పుడు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలన్నీ కూడా
కాబట్టి మీరు కాదు నాయకుల పరంగా పోతారంటే రాష్ట్రపతులైన వాళ్ళు, ప్రధానమంత్రులైన వాళ్ళు, అక్కడి నుంచి ఎన్నికైన వాళ్ళు, పివి కూడా అక్కడే ఎన్నికయ్యాడు.
ఇంక్లూడింగ్ పివి గారు కూడా అక్కడి నుంచే.
కాబట్టి విజయభాస్కర్ రెడ్డి, ఎన్టీఆర్ కూడా హిందూపూర్ నుంచే పోటీ చేశాడు. కాబట్టి
కోస్తాకి టెక్నికల్గా ఇద్దరే అనుకోవాలేమో సార్, రోసే గారు, భవనం వెంకటరామరెడ్డి గారు, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, ఆయన ఒక్కరే.
ఖచ్చితంగా చెప్పాలంటే కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఒక్కరే గట్టిగా పాలించిన వ్యక్తి, ఒక్కరే ఎక్కువ కాలం. రోసయ్య కానీ, భవనం వెంకట్రావు కానీ, నాదెండ్ల భాస్కర్ రావు కానీ వీళ్ళంతా సాంకేతికంగా చాలా పరిమితమైన కాలం.
ఓన్లీ ఇన్ ఇంటర్మ్ చీఫ్ మినిస్టర్స్ అనుకోవచ్చు.
ఏమండి ఇంటరేమో అంతే, ఇంటరిమ్ అంతే.
ఇంటర్మ్
ఒక ఆయన ఇంటరిమ్ కూడా కాదు, ఆయన మరీ కీలుబొమ్మ ముఖ్యమంత్రి అని పేరు తెచ్చుకున్నారు. కాబట్టి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఈ ఆర్డర్లో ఒక టూ ఇయర్స్ ఉన్నాడు.
ఉన్నారు
బట్ ఆయన మళ్ళీ నెల్లూరు అంటే అది గ్రేటర్ రాయలసీమ అని అది వేరే సిద్ధాంతం, మళ్ళీ నెల్లూరు కడప అటు పోతారు.
రాయలసీమ కింద.
కాబట్టి ఇక్కడ నేను అనేది ఏంటంటే ప్రాంతాలను బట్టి ముద్ర వేయటం అనేది చాలా పొరపాటు. ఒక చోట అంతా మొరటి వాళ్ళే ఉంటారు, ఒక చోట అంతా తెలివైన వాళ్ళే ఉంటారు అనే ఆలోచనలు అవన్నీ ప్రజాస్వామికమైనవి కాదు. భారత రాజ్యాంగం పంతొమ్మిదవ అధికరణం అసలు ఏ విధమైన తేడాలు లేకుండా కులము, మతము, వర్గము ఏమీ లేకుండా అన్నప్పుడు ప్రాంతం అనేది కూడా దాంట్లో చాలా ముఖ్యమైనది. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఆసేతు సీతాచలం అన్నప్పుడు భారతదేశం అంతా ఒకటే.
ఏదేమైనా సార్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు he kicked off a new debate by by raising these topics.
డెఫినెట్గా దీనికి ఇప్పుడు వాళ్ళు Counter ఎలా చేస్తారు, మేము వైసీపీ వాళ్ళని అన్నాం కానీ అందరిని అనలేదని మళ్ళీ ఇప్పుడు కొత్త డిఫెన్స్ ఈ పాటికి మొదలుపెట్టి ఉంటారు.
చెప్పుకోవాలి ఇప్పుడు ఇప్పటికి తడుముకునే కార్యక్రమం మొదలై
మేము మిమ్మల్ని అన్నాం కానీ మొత్తాన్ని కాదని అంటే ఏమనంటే దీన్ని ముట్టుకోరేమో అని, టచింగ్ the card అంటారే, దాన్ని చేయరేమో అని భావించినట్టున్నారు. కానీ ఆయన అవినాష్ రెడ్డిని కూడా పూర్తిగా సమర్థించి అతనే నేను నిలబడతాను, అతను తప్పు లేదని చెప్పడానికి సిద్ధంగా ఉన్నప్పుడు దేన్ని స్పేర్ చేయదలుచుకోలేదు, తన తన లైన్కు తను కట్టుబడి ఉండదలుచుకున్నాడు అనిపిస్తుంది. పబ్లిక్ ప్రజల తీర్పు వాళ్ళు ఇస్తారు తప్పకుండా, ప్రజల it's in ప్ర పీపుల్స్ కోర్ట్ కదా.
రైట్.
కానీ ఈ ప్రాంతీయ కోణం వచ్చినప్పుడు మటుకు ఈ వాదంతో ఏకీభవించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. నూటికి తొంభై మంది ఏ ప్రాంతాన్ని తక్కువ చేయకూడదు. అది కాక రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత అయినా మనం పాఠం నేర్చుకోవాల్సింది. అది అది ఒక ముఖ్యమైన కారణం కదా, కల్చరల్ డిస్టెన్స్, సాంస్కృతిక దూరం, అది అది చాలా పొరపాటు. దాన్ని రాజకీయాల కోసం వాడుకోకూడదండి.
ఒక్కొక్క
కులం, మతం, ప్రాంతం అన్నవి రాజకీయాల కోసం వాడుకోవడం సరికాదు. యా
ఒక్కొక్క ప్రాంతానికి ఉండే ఆ నేటివిటీని ఎవరు క్యాప్చర్ చేయలేరు సార్. అది ఆ ప్రాంతానికే సొంతం అంతే. వాటిని అది
ఖచ్చితంగా అదే సన్న అది అది తప్పకుండా అలా ఉంటుంది. ఎక్కడ మీ ఊళ్ళో పెద్దవాళ్ళు ఎవరైనా పుట్టారంటే లేదండి పుట్టాక పెద్దవాళ్ళు అవుతారు అన్నారట. అంటే ఎక్కడ ఎక్కడ పుట్టిన వాళ్ళు వాళ్ళ శ్రమ, కృషి, వాళ్ళ ప్రతిభ, వాళ్ళ సేవ, దానివల్ల వాళ్ళ గుర్తింపు వస్తుంది.
నేను
కానీ ఒకచోట ఏదో రాజ్ కపూర్ అప్పుడెప్పుడో ఆవారా సినిమా తీసినట్టుగా జీన్స్ థియరీ ఉంది, టాలెంట్, తర్వాత డెవలప్మెంట్ కూడా ఉంది. ఇందులో ఒకదానికి వెళ్ళిపోయి అసలు ఒక ప్రాంతాన్ని దూషించడం చాలా పొరపాటు అండి. ఆ ప్రాంతానికి చెందిన నాయకులే అలాంటి దాన్ని పెంచడం మరింత పొరపాటు. ఇప్పుడు దా సర్దుకుంటారు. మీకేమి సం మనం రేపు నేను ఉండట్లేదు కానీ ఎల్లుండి మనం చర్చ చేసే సమయానికి దీనికి అమెండ్మెంట్స్ గ్యారంటీగా తీసుకోవచ్చు, వస్తాయి మళ్ళీ.
గ్యారంటీగా వస్తాయి, గ్యారంటీగా వస్తాయి.
మేము అలా అనలేదు, మీరు మీరు పక్కదో పాటిస్తారా, మేము అందరిని అన్నామని.
ఈరోజు సాయంత్రానికే రెడీ అయిపోతారు.
సరే, నేను I'm not totally certifying that ఎవరు లేరు ఇక్కడంతా పరమహంసలే ఉన్నారనుకుంటే నేనేం సర్టిఫై చేయట్లేదు. But branding a region, branding a district, branding a place, అది చాలా పొరపాటు.
ప్రత్యేకించి తెలుగు ఇండస్ట్రీ కూడా రాయలసీమని ఆ కోణంలోనే చూపిస్తూ రావటం గడిచిన కొన్ని దశాబ్దాలుగా.
ఇండస్ట్రీని వదిలేయండి అంటే మళ్ళీ మళ్ళీ మనం సినిమాలోకి వెళ్తామేమో కానీ ఇండస్ట్రీ అంటే వాళ్ళు ఏది ఉంటే అది చూపిస్తారండి.
ఇంకో రోజు
వాళ్ళు మతం అనేది చలామణి అవుతుంటే మతం చూపిస్తారు, ఇదైతే ఇది చూపిస్తారు, ఫ్యాంటసీ అయితే ఫ్యాంటసీ చూపిస్తారు. వాళ్ళకి మార్కెట్ ముఖ్యం, మార్కెట్ ముఖ్యం.
అంతే.
అందుకనే
అలాగే నిన్న రాజ్నాథ్ సింగ్ గారు చేసిన ప్రసంగంలో ఆయన వైసీపీ మాఫియాని వదిలిపెట్టడం ఏమైనా ఇండికేషన్ ఇస్తున్నారా?
యా
అదర్ వే అరౌండ్ వైసీపీ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలనే పద్ధతులు ఏమైనా చెప్తున్నారా? అలా అనుకోవచ్చా?
అంటే ఒక విషయం ఏమంటే ఎన్డీఏ అనేది వచ్చి వీళ్ళు పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడా ఎవరు ఓన్ చేసుకోవట్లేదు, ఇది పురంధేశ్వరే తంటాలు పడుతున్నారు అనే ఒక ఇది బాగా బలంగా వస్తున్నప్పుడు, రెండవది బీజేపీతో పొత్తు పెట్టుకోవడమే కౌంటర్ ప్రొడక్టివ్, దీనివల్ల నష్టం తప్ప లాభం లేదు అనే వాదన జరుగుతున్నప్పుడు, ఇంకా మూడవది మీరు ఇందాక అన్నట్టుగా వ్యవస్థలను, కేంద్ర వ్యవస్థలు ఉపయోగించుకోవడానికే పొత్తు పెట్టుకున్నానని చంద్రబాబు చెప్పినప్పటికీ ఇంతవరకు కేంద్రం నుంచి ఎవరు మాట్లాడలేదనే ప్రశ్న వస్తున్నప్పుడు ఈ అన్నిటికీ సమాధానంగా రాజ్నాథ్ సింగ్ నిన్న మాట్లాడినట్టు కనిపిస్తుంది. అయితే ఆయన కూడా జగన్ పేరు ఎత్తలేదు.
ఎక్కడ ఎత్తలేదు.
మోదీ వచ్చినప్పుడు జగన్ పేరు ఎత్తలేదు అనేది కదా విమర్శ, ఎందుకు ఎత్తలేదు మీరు ఇద్దరు ఒకటేనా. ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ కూడా వైసీపీ మాఫియా అది ఇది చాలా అన్నారు, కానీ ముఖ్యమంత్రి జగన్ ప్రభుత్వం అంటాం మనం, అది అనకుండా రాజకీయ పార్టీ గురించి చెప్పారు. మోదీ కూడా అలాగే చేశారు. వైసీపీ అనేదాన్ని ఆయన చెప్తూ వచ్చారు తప్ప క్యాబినెట్ అనేదో అన్నారు. మంత్రులు పొరపాట్లు చేశారు. ఆయన మంత్రులు అంటే ఈయనేమో మాఫియా అన్నారు. చేయమనండి, ఇబ్బంది ఏముంది. కానీ నేనేదో ఒకటి ఒకరిద్దరు అయితే జగన్ అన్నట్టుగా కూడా పెట్టారు. కానీ ఏదైనా కేంద్ర ప్రభుత్వమైనా ఒక విచారణ ఒక పద్ధతి చేసి చేయాల్సి వస్తుంది తప్ప అదేమి సుమోటోగా చేసే అవకాశం ఏమి ఉండదు. ఇది మోర్ పొలిటికల్ పొలిటికల్ మెసేజ్ ఇవ్వడానికి రాజ్నాథ్ సింగ్ సీనియర్ నాయకుడు కదా ఆయన. ఇప్పుడున్న బీజేపీలో ఆయన మోదీ కూడా ప్రతి సభలో ముందు ఆయనతో మేనిఫె జాతీయ అధ్యక్షుడిగా చేశారు, మోదీ పేరు ప్రపోజ్ చేశారు.
పార్టీ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చేశారు.
కాబట్టి ఆయనకు అది ఉంది. ఓకే, చంద్రబాబు నాయుడు ఈ విషయంలో బహుశా ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ సంతోషించవచ్చు.
అంటే ఇక్కడ రెండు క్యాంప్స్ ఉన్నాయి సార్ మీకు, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, ఈ క్యాంప్ అంతా ప్రో చంద్రబాబు.